అండి, welcome back to Rahamath kitchen. ఈరోజు మనము టమాటా egg curry చేసుకోబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఈ వంటలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని పగలగొట్టి ఇందులో వేసేసుకోవాలి. మనం ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ తీసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. మనం ఇలా విడివిడిగా ఎగ్స్ని వేసుకొని మనము అలాగే తిప్పేసుకుంటే మనకు చక్కగా ఉంటుంది. మీరు వద్దనుకుంటే మొత్తం కలిపేసి అలా అయినా వేసేసుకోవచ్చు, ఇలా వేసి ముక్కల్లాగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. టమాటా కర్రీని చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. ఇది ఒక మెథడ్ అన్నమాట. ఇప్పుడు మనము ఉప్పు కారం రెండు తీసుకొని చక్కగా ఒక ప్లేట్లో కలిపేసి దీంట్లో వేసుకోవాలి, పైన చల్లుకోవాలి. అలా కాకుండా ఉప్పు సపరేట్గా కారం సపరేట్గా చల్లామనుకోండి, మనకు ఒక చోట ఉప్పు ఎక్కువగా ఒక చోట తక్కువగా ఉంటుంది. చూడండి, ఇలా చక్కగా మొత్తం కలిపేసుకొని మనం ఇప్పుడు దీన్ని పైన చల్లుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం మీరు చూసి వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం టమాటా కర్రీలో కూడా వేస్తాము. సో ఇలా మొత్తం మనము చల్లేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనము దీన్ని ఆమ్లెట్ లాగా వేసుకుంటున్నాం అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తిప్పేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇలా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఉల్లిపాయల్ని మనము ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మనం దీన్ని సింపుల్గా చేసుకోవచ్చండి. మన ఇంట్లో అసలు ఏం కూరగాయలు లేవు అన్నప్పుడు టమాటాలు, ఎగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా, అప్పుడు మనం దీన్ని చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు. పిల్లలకు మీరు లంచ్ బాక్స్లో వేయాలన్నా ఇది చాలా తొందరగా అయిపోతుంది. సో ఇప్పుడు మనము ఉల్లిపాయల్ని ఆయిల్లో వేగనివ్వాలి. ఇందులోకి నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈలోపు మనము టమాటాలు ఉంటాయి కదా, వాటిని నేను కట్ చేసి ప్యూరీ లాగా మిక్సీ వేసుకుంటున్నాను. లేదంటే మీరు సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నాకు కొంచెం టైం లేదన్నమాట, తొందరగా చేయాలి, అందుకని నేను మిక్సీ వేసాను. మనం సన్నగా కట్ చేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న టమాటా ప్యూరీ మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసి మనం మొత్తం కలిపేసుకోవాలి. దీన్ని మనం మొత్తం కలిపేసుకొని ఈ టమాటాల్లో ఉండే వాటర్ అంతా కొంచెం ఇంకే వరకు మనము ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం మూత కొద్దిగా స్పైసెస్ వేసుకుందాము. ఉప్పు కారం అనేది మన టేస్ట్కి సరిపడా మనం వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, కారం వేసుకోవాలి. ముందు మనం ఆమ్లెట్ వేసేటప్పుడు కూడా ఉప్పు కారం వేసాం కదా, సో దాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. మనం ఈ టమాటాల్లో ఉండే వాటర్ ఇంకిపోయే వరకు చక్కగా మనము ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఈలోపు మనం ఆమ్లెట్ని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా మనం 4 ముక్కలైనా చేసుకోవచ్చు, లేదంటే మనం సన్న సన్న ముక్కలైనా వేసి మొత్తం వేసేసుకోవచ్చు.
ఇప్పుడు మనకు చూడండి టమాటాలు అనేవి ఉడికాయి కదా. మనకు ఈ టమాటాలు అనేవి ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఇది మనకు రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక జస్ట్ 2 మినిట్స్ మనం ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి మనకు ఆయిల్ అనేది చక్కగా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కొబ్బరి, అలాగే వెల్లుల్లి, కొద్దిగా ధనియాల పొడి వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు మనకు చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని వేసుకోవాలి. మీరు ఇంకా ఇందులో జీలకర్ర పొడి, గరం మసాలా అలాంటివి కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఆ పొడిని వేసేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఆమ్లెట్ లాగా వద్దు అలా అనుకుంటే, మనకు అంత టైం కూడా లేదు అనుకుంటే, మనం ఇక్కడ కొబ్బరి పొడి వేస్తున్నాం కదా, ఇది వేసిన తర్వాత గుడ్లని పగలగొట్టి వేసేసుకొని మనం చక్కగా కలపకుండా కొద్దిసేపు అలాగే పెట్టేసి ఆ గుడ్లని మనం ఎలాగైతే పగలగొట్టి వేసామో అలాగే టర్న్ చేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు. నేనేమంటే కొద్దిగా ముందుగా ఇలా ఆమ్లెట్ లాగా వేసి ఇలా వేస్తున్నాను. మనం టమాటా కర్రీ అనేది మనకు చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఎలా చేసినా కానీ టమాటా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది ఎగ్స్ వేసి చేస్తే. సో ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం ఆమ్లెట్ ఉంది కదా, దాన్ని ఇలా నేను 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని మనం ఇందులో పెట్టేసుకోవాలి. సో అంతేనండి, మనకైతే టమాటా egg curry అనేది రెడీ అయిపోయింది. మీరు ముందుగా ఇలా ఆమ్లెట్ వేయడం ఇష్టం లేకపోతే ఈ స్టేజ్లో మనం గుడ్లని పగలగొట్టి వేసుకున్నా బాగానే ఉంటుంది. సో మనకు వేడి వేడిగా టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. మీరు మాత్రం నా ఛానల్ని గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.